చాలామందికి ఆత్మను సంపాదించాలి, దేవుని సేవ చేయాలని ఆశ ఉంటుంది. కానీ యేసయ్య చెప్పింది చేయరు. దేవుడు చెప్పింది నువ్వు చేయకుండా నేను దేవుని సేవలో వాడబడాలంటే ఎలా వాడబడతావు? ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు అనుకుంటున్నావు నేను దేవుని సేవలో వాడబడాలి, దేవుని సేవలో వాడబడాలి? మీలో కొంతమంది మీ జీవితం యొక్క ఆఖరి ఘట్టంలోకి వచ్చేసారు. కానీ ఎలా ఉన్నారంటే ఈరోజు చనిపోతే నీకు పరలోకం లేదు అన్నట్లుగా ఉన్నారు. ఎందుకంటే దేవతల మీద కొంచెం మనసు ఉన్నది, ఈ డబ్బే కదా నాకు కావాలి అనే మనసుతో నువ్వు ఎలా ఉన్నావంటే ఇంకను అదొక దేవతలా పెట్టుకొని దాన్ని ఆరాధిస్తూ ఉన్నావు. ఆత్మలు సంపాదించాలి అంటే సంపాదించలేకపోతున్నావు. ఇది వదిలేయమంటే ఇది వదలలేవు. ఆస్తులు, ఇంకా మనుషులు, ఇళ్ళు ఏదైతే నువ్వు వదలలేకపోతున్నావో దేవుడు వద్దు అంటే నువ్వు వదిలేసేయాలని అన్నీ తెలిసిండి ఏమీ తెలియని దానిలాగా తెలియని వాని వలె.